హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు నేను మీకు సౌదీలో ఒక చిన్న విల్లాని చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ విల్లాని మేము ఒక ఫంక్షన్ కోసం బుక్ చేసుకున్నాం. నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఈ విల్లాని ఏ ఫంక్షన్ కోసం తీసుకున్నాం అనేది అర్థమైపోయే ఉంటుంది. ఇంకా మీకు అర్థం కాలేదంటే మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్నట్టు. ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా విల్లా లోపలికి అయితే వెళ్ళిపోదాం. డోర్ ఓపెన్ చేసింది సాయి, అంజలి. వీళ్ళే నా పిల్లల సైన్యం అనమాట. ఇక లోపలికి రాగానే పిల్లలు ఇంకెక్కడికి కదలకుండా ఇక్కడే కూర్చుంటారని మారం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంతా ప్లే ఏరియా ఉంది. ఇది విల్లాలో ఉండే అవుట్డోర్ సిట్టింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ మంచిగా సోఫా అండ్ టేబుల్ వేశారు. ఇంకో పక్క అయితే మా తను హల్దీ ఫంక్షన్ కి డెకరేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. మరి పెద్దోళ్ళందరూ డెకరేషన్ చేస్తుంటే పిల్లలు ఏం చేయాలి, ఆడుకోవాలి కాబట్టి మా చిచ్చర పిడుగులంతా ట్రాంపులిన్ ఎక్కే ఆడేసుకుంటున్నారు. సో విల్లాలోనే పిల్లలు హ్యాపీగా ఆడుకోవడానికి మంచి సెటప్ ఉంది. అలాగే పెద్దవాళ్ళు టీ కాఫీ తాగి ఎంజాయ్ చేయడానికి అవుట్డోర్ సిట్టింగ్ సోఫా ఏరియా కూడా ఉంది. ఇక మనం హాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మెయిన్ డోర్ నుంచి స్ట్రైట్ గా వచ్చి రైట్ కి తిరిగితే హాల్ అయితే వస్తుంది. హాల్లోకి రాగానే ఎదురుగా చిన్న కిచెన్ ఉంది. పక్కనే చిన్న డైనింగ్ టేబుల్ కూడా ఉంది. హల్దీ కోసమని అందరం ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకున్నాము. ఇంకా ఈ బుడంకాయలు అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకనే కూర్చోబెట్టి మరీ తినిపిస్తున్నారు. మనకిచ్చిన ఈ చిన్న కిచెన్ లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఒక డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది. పక్కనే చిన్న కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది. దాని మీద ఒక ఓవెన్ ఉంది. ఆ ఓవెన్ మీద కొన్ని plates, bowls, spoons and forks కూడా ఉన్నాయి. పక్కనే వాటర్ బాయిల్ చేసుకోవడం కోసం కెటల్ కూడా ఇచ్చారు. ఇక చూస్తే ఓవెన్ పక్కనే బుల్లి స్టవ్ అయితే ఉంది, 2 బర్నర్ల స్టవ్. ఈ స్టవ్ పక్కన ఉన్న టీ ఫ్లాస్క్ అయితే విల్లా వాళ్ళు ఇచ్చింది కాదు, మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదే. ఇక కింద స్టోరేజ్ కోసం 2 కబోర్డ్స్, 4 డ్రావర్స్ కూడా ఇచ్చారు. సో ఇదే ఈ విల్లాలో ఉన్న చిన్న కిచెన్. ఇక మనం మిగతా హాల్ అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదండి, చాలా పెద్ద సిట్టింగ్ స్పేస్ ఉన్నదన్నమాట ఈ హాల్లోని. అలాగే గోడలకు పెట్టిన డెకోర్ కూడా చాలా సింపుల్ గా బాగున్నాయి. ఇక ఈ బ్లైండర్స్ గానీ తీస్తే మనకి బయటనున్న అవుట్డోర్ మొత్తం కనిపిస్తుంది. అలాగే మనకి సన్లైట్ కూడా లోపలికి ఈజీగా వస్తుంది. ఇంత పెద్ద హాల్ కి ఒక ఏసీ ఉంటే సరిపోదు కాబట్టి ఇక్కడ 2 ఏసీలు అయితే ఉన్నాయి. ఇటువైపు కర్టన్స్ వేసి ఉన్నాయి కదా, ఈ కర్టన్స్ వెనకాతల ఒక సర్ప్రైజింగ్ థింగ్ అయితే ఉంది. అదేంటన్నది నేను మీకు లాస్ట్ లో చెప్తాను. ఇక్కడ హాల్ ని మంచిగా ఎలివేట్ చేయడానికి మధ్యలో ఒక మంచి కార్పెట్, దాంతో పాటు ఒక సెంటర్ టేబుల్ కూడా వేసేసారు. ఇప్పుడు వరకు చూసిందంతా హాల్ కి ఒక వైపేనండి. ఇంకా ఇంకో వైపుకి వచ్చేస్తే ఫుల్ అరబిక్ స్టైల్ అన్నమాట. ఇదంతా అరబిక్ స్టైల్ సిట్టింగ్ ఏరియా. అరబిక్ లో దీన్ని మజలీస్ అంటారు. అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చునే ప్లేస్ అన్నమాట. అండ్ ఇటువైపు ఉన్న వాల్ కి చూస్తే ఒక ఆర్ట్ ఉంది. అలాగే పక్కన క్లాక్ కూడా ఉంది. టైం 11:30 అయింది. ఇంకో ఏసీ కూడా ఉన్నది. సో ఈ మొత్తం హాల్లో 3 ఏసీస్ ఉన్నాయన్నమాట. మరి ఎండాకాలం వచ్చిందంటే ఉండాలి కదండి. ఇక్కడ హాల్ నుంచి వేరే రూమ్స్ కి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ అయితే ఉంది. అలాగే రైట్ లో ఒక రెస్ట్ రూమ్ కూడా ఉంది.
ఈ డోర్ లో నుంచి ముందుకు వెళ్తే లెఫ్ట్ లో ఒక సర్ప్రైజింగ్ ప్లేస్ ఉంది. అలాగే రైట్ లో ఒక రెస్ట్ రూమ్ ఉంది. ఇంకా స్ట్రైట్ గా వెళ్తే మనకు ఒక బెడ్రూమ్ కనిపిస్తుంది. ఎక్కువ హడావిడి ఏం లేకుండా బెడ్రూమ్ చాలా సింపుల్ గా ఉంది. ఒక బెడ్, రెండు సైడ్ టేబుల్స్, అలాగే రెండు కుర్చీలు కూడా ఉన్నాయి. డ్రెస్సింగ్ ఏరియా కోసం ఎక్కువ ప్లేస్ వేస్ట్ చేయకుండా ఒక కార్నర్ లో నీట్ గా ఒక ఫుల్ లెంత్ మిర్రర్ అయితే పెట్టేశారు. ఆడవాళ్ళకి రూమ్ లో ఏదున్నా లేకపోయినా మిర్రర్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. అక్కడక్కడ చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ తో బెడ్రూమ్ అయితే అయిపోయింది. ఇందాకటి నుంచి సర్ప్రైజింగ్ ప్లేస్ సర్ప్రైజింగ్ ప్లేస్ అంటున్నాను కదా, అది ఇంకేమీ కాదండి, ఈ స్విమ్మింగ్ పూలే అనమాట. చూడగానే నాకు కూడా వెళ్ళి దూకేయాలనిపించేసింది, అంత బాగుంది. కాకపోతే నాకు స్విమ్మింగ్ రాదు. ఈ స్విమ్మింగ్ పూల్ మనకి హాల్ నుంచి కనిపిస్తుంది, అలాగే బెడ్రూమ్ నుంచి కనిపిస్తుంది అనమాట. హాల్లో ఒక సైడ్ కర్టెన్స్ వేసి ఉన్నాయి కదా, అక్కడ నుంచి చూస్తే మనకి డైరెక్ట్ స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. ఒకసారి పూల్ ని చూడండి, మొత్తం అంతా ఒకే లెవెల్ లేదనమాట. ఒక దగ్గర తక్కువ హైట్ ఉంది, ఇంకో దగ్గర కొంచెం డీప్ ఉంది. ఒక్కసారి పైకి చూస్తే సన్లైట్ రావడానికి ట్రాన్స్పరెంట్ రూఫ్ కూడా వేశారు. మరి ఎండాకాలం సౌదీలో ఎండలు ఎక్కువ కదా అని ఆలోచిస్తున్నారా? అందుకే ఇక్కడ ఒక ఏసీ కూడా ఉంది, అలాగే ఒక షవర్ కూడా ఉందన్నమాట. బెడ్రూమ్ నుంచి కూడా ఈ స్విమ్మింగ్ పూల్ కి వ్యూ ఉందన్నాను కదండి, ఇదే ఆ వ్యూ. మనకి ఎలాంటి వ్యూ వద్దు అనుకున్నప్పుడు బ్లైండ్స్ are curtains close చేసేస్తే సరిపోతుంది. సో ఇదండి మేము సౌదీలో ఫంక్షన్ కోసం తీసుకున్న విల్లా. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పండి. ఇట్లు Mee Madhuvasu.